శ్రీమాత్రే నమః. పద్నాలుగు శ్లోకం. ఓం కామేశ్వర ప్రేమరత్న మణిప్రతి పణస్థన్యై నమః. పరమేశ్వరుని ప్రేమ అనే రత్నాన్ని పొందుటకు తన స్తన రత్నాలనిచ్చిన తల్లికి నమస్కారము. పరమపదాన్ని పొందడానికి భక్తి జ్ఞానములు అనేటువంటి రెండింటిని కలిగి ఉండాలని ఇందులో రహస్యము, రహస్యార్థము. ఓం నాభ్యాలవాల రోమాడి లతాఫల కుచద్వయ్యై నమః. నాభి నుండి బయలుదేరిన నూగారు పంక్తికి ఫలములైన స్తనముల జంటగల తల్లికి నమస్కారము. గూఢార్థము: సకల ప్రాణికోట్లను తరింపజేయడానికి జ్ఞానామృత క్షీరములను దాల్చిన మాతృస్తన్యములుగా గ్రహించాలి. పదిహేను శ్లోకం. ఓం లక్ష్యరోమ లతాధారత సమున్నేయ మధ్యమాయై నమః. కంటిచే చూడదగిన నూగారు తీగకు ఆధారంగా ఊహించబడిన సన్నని నడుము గల తల్లికి నమస్కారము. సన్నని నడుము సూక్ష్మతని తెలియజేస్తుంది. ఈ సూక్ష్మత వల్ల సమస్త చరాచర జగత్తుకు ఆధారభూతమై జగజ్జనని ఉన్నదని అంతరార్థము. ఓం స్తనభార దళన్మధ్య పట్టబంధ వళిత్రయాయై నమః. నడుము సన్నది అవడం చేత స్తనాల భారంచే వాలిపోతుందేమో అనే భయంచే బంగారు పట్టికను మూడుసార్లు చుట్టినదా అన్నట్లున్న మూడు మడతలచే ఒప్పే ఉదరం గల తల్లికి నమస్కారము. దేవి స్తనద్వయం రవిసోమాత్మకమైన కాలాన్ని తెలియజేస్తుంది. అట్టి కాలాన్ని భరించినది కావున లలితాంబిక కాలస్వరూపిణి అని అంతరార్థం. పదహారు శ్లోకము. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటి రత్నకింకిని కారమ్య రశనాధామభూషిత. కటి ప్రదేశమున ఎర్రని వస్త్రమును ధరించి భాసిస్తున్నటువంటి తల్లికి నమస్కారము. చిరుగంటలతో కూడిన రత్నాల మొలత్రాడిని అంటే వడ్డానాన్ని ధరించిన తల్లికి నమస్కారము. పదిహేడవ శ్లోకము. కామేశజ్ఞాత సౌభాగ్య మార్ధవోరు ద్వయాన్విత మాణిక్యముకుటాకార జానుద్వయ విరాజిత. కామేశ్వరునికి మాత్రమే తెలిసిన సౌభాగ్య మృదుత్వాలతో కూడిన ఊరుద్వయం అంటే తొడలు గల తల్లికి నమస్కారము. ఇక్కడ శివశక్త్యైక్యము నిరూపితమవుతుంది. మాణిక్యాలచే నిర్మితమైన కిరీటం వలె ఉండే మోకాడి చిప్పల జంటతో విరాజల్లే తల్లికి నమస్కారము. పద్దెనిమిదవ శ్లోకం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణ భజంజిక గూఢగుల్ఫ కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత. ఎర్రని రంగుతో ఉన్న ఆరుద్ర పురుగులచే చెక్కబడిన మన్మధుని అమ్ముల పొదల వలె ఉన్న జంగములు అంటే పిక్కలు గల తల్లికి నమస్కారము.
లేదా మోక్షమిచ్చి రక్షించేది మరియు స్మరణమాత్రముచే కోరికలను పూరించు ప్రకాశావిర్భం గల తల్లికి నమస్కారమని అంతరార్థం. ఉబికిన లేదా బలిష్టమైన చీలమండలు గల తల్లికి నమస్కారము. ధ్యానించు వారిని రక్షించు స్వభావం గల తల్లికి నమస్కారమని అంతరార్థం. తాబేలు వీపు కంటే సుందరంగా ఉన్న మీగాళ్ళు గల తల్లికి నమస్కారము. పంతొమ్మిదవ శ్లోకం. నఖదీదితి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. తనకు నమస్కరించు వారి అజ్ఞాన అంధకారాన్ని నశింపచేయు నఖకాంతులు అంటే గోళ్ల నుండి వెలువడేటువంటి కాంతి ప్రకాశము కలిగిన తల్లికి నమస్కారము. పద్మములను కూడా తిరస్కరించే మృదుత్వ సౌకుమార్యాది లక్షణాలతో భాసిల్లు పాదద్వయం కలిగిన తల్లికి నమస్కారము. ఇరవయవ శ్లోకం. సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ మరాడీమంద గమన మహాలావణ్యశేవధి. మణులతో కూడి సవ్వడి గావించే కాలియందులతో అలంకరింపబడిన పాదపద్మాలతో శోభిస్తున్న తల్లికి నమస్కారము. ఆడహంసవలే మందగమనం మెల్లని నడక గల తల్లికి నమస్కారము. అతిశయ సౌందర్యానికి నిధి వంటిదైన తల్లికి నమస్కారము.